పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం క్రోసూరు అచ్చంపేట వరద ముంపు ప్రాంతాలలో కలెక్టర్ అరుణ్ బాబు, స్థానిక ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్, అచ్చంపేట తహసీల్దార్ శ్రీనివాసరావులు పర్యటించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ మాట్లాడుతూ నిర్వాసితులకు అన్ని సదుపాయాలు ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటిసారి వర్షాలు వచ్చాయన్నారు. గత ప్రభుత్వం అభివృద్ధిని పట్టించుకోలేదన్నారు. ఈసారి వర్షాకాలం వచ్చేసరికి నిర్వాసితులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేసే బాధ్యత తమ ప్రభుత్వం తీసుకుంటుందన్నారు. కలెక్టర్ అరుణబాబు మాట్లాడుతూ జిల్లాలో ఎవరికి ఎటువంటి ప్రాణ నష్టం సంభవించలేదన్నారు. గొర్రెల కాపర్లను సురక్షితంగా పడవల ద్వారా ఒడ్డుకు చేర్చామని తెలిపారు. ప్రభుత్వ పరంగా రావాల్సిన రెమ్యునరేషన్ కానీ ఇళ్లు కానీ వచ్చే విధంగా చేస్తామని తెలిపారు.
అంతా కారిపోతుంది. ఇదిగా ఉందయ్యా, మీరు దయచేసి నన్ను ఒక దారి చేయండి అయ్యా. నేను ఆడకూతురునయ్యా.
చేపిద్దాం, ముందు వీళ్ళకి నీళ్లు రాకుండా చేస్తామమ్మా.
మాకు కూడా లైట్ లేదు ఇక్కడ, చీకటి అంతా నీళ్లు, రాత్రి మొత్తం నీళ్ళే.
లైట్ కరెంట్
ఎమ్మెల్యే గారు వచ్చారు, మా ఎంఆర్ఓ గారు ఇక్కడే ఉన్నారు, ఇక్కడే పని ఎంపీడీఓ కూడా ఉన్నారు.
తెగింది, కట్ట తెగింది. మన వాళ్ళు రాత్రి అప్పటికప్పుడే పార్టీ గారు వాళ్ళు ఎంఆర్ఓ గారు, ట్యాంక్ చెరువు దేనికి సంబంధించిన చెరువు? రెవెన్యూ చెరువేనా?
అన్నా అన్నా వెళ్ళండి సార్, వెళ్ళండి sir.
ఒకసారి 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 ఒకసారి
Sir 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 sir
సరే జాగ్రత్త అమ్మా, నీళ్ళు పోయిందాక రాకుండా ఐడెంటిఫై చేసి ఏమి అన్యాక్రాంతమైందో చూసి, పార్టీ అంత సంబంధం లేదు, మా పార్టీ లేదు, ఇంకో పార్టీ లేదు, మొత్తం లేపారు. గట్టిగా పోలీస్ ఫోర్స్ తీసుకొని అసలు ఏమి అన్యాక్రాంతం అవడానికి లేనే వీలే లేదు. ఎంత పర్మనెంట్ బిల్డింగ్ ఉందో లేపారు.
అమ్మా కొద్ది ముందుకు రమ్మా, ముందుకు రా సార్కి వెళ్ళి ముందుకు రా.
జాగ్రత్తగా ఉండండి అమ్మా.
రమేష్ అటు వెళ్ళమ్మా, సార్కి వెళ్ళమ్మా.
మళ్ళీ వర్షం పడితే మాత్రం నీళ్ళు ఎక్కువ వస్తే ఇంట్లో ఉండమాహండి.
పిల్లలు రానివ్వకండి బయటికి.
జాగ్రత్త.
సెల్ వస్తుంది, కొంచెం బ్యాక్ సైడ్ రా ప్లీజ్.
చేపిద్దాం చేపిద్దాంలేండి.
మా రేపటి నుంచి రెవెన్యూ వాళ్ళు వీళ్ళందరూ వచ్చి రాసుకుంటారు ఏం జరిగిందంతా ఉండి చెప్పుకోండి. ఈ రోజు అయితే ఇక్కడ రాబాకండి, స్కూల్కి వెళ్ళిపోవాలి.
డ్రైనేజ్ ఉంటే ఇబ్బంది ఉండేది కాదు.
అదే నాన్న అన్నా మీరు
అవును.
ఉన్నాయండి, పాములు వస్తున్నాయి, మొసళ్ళు వస్తున్నాయి, జాగ్రత్తగా ఉండాలి ప్రజలందరూ.
కలెక్టర్ గారు చెప్పారు, అందరూ అధికారులు అందరూ ఈడే ఉన్నారు, చేపిస్తారు, నీకు ఇబ్బంది లేదు.
నువ్వు వెంటనే.
ఈ నీళ్లు పొలాలకు పెట్టారు సార్, రైతులు పెట్టుకున్నారు. ఇంతకు ముందు ఉంటాయి, అసలు లేవు, ఎండిపోయింది.